Welcome to MeeTV news. నేను ప్రసాద్. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు కావడంతో కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున కూడా ఈ రోజు ప్రచారం మొదలుపెట్టారు. ఈ ప్రచారంలో చాలా మంది మహిళలు కావచ్చు, ప్రజలు కావచ్చు, యువకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అట్లాగే స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అట్లాగే pollution control board member Balaji Singh కావచ్చు, అట్లాగే ఏదైతే మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి బృంగి రత్నమాల ఆనంద్ కుమార్ గారు, అట్లాగే ఏదైతే కల్వకుర్తి ఇరవై రెండు వాళ్ళ కౌన్సిలర్ అభ్యర్థులు కూడా ఈ ప్రచారంలో పెద్ద ఎత్తున కూడా పాల్గొన్నారు. ఈ ప్రచారంలో భాగంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ఏదైతే చెప్పింది చేస్తుంది, చేసేది చెప్తాం అన్నట్టుగా ప్రజలకు ఆయన చాలా విషయాలు చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అట్లాగే ఈ ప్రాంత వాసులైన యనమల రేవంత్ రెడ్డి గారి సమక్షంలోని ఈ కల్వకుర్తికి ఎన్నో అభివృద్ధి నిధులతో కూడా అభివృద్ధి కావడంతో ఇక్కడ మీరు ఏదైతే మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి బృంగి రత్నమాల ఆనంద్ కుమార్ గారిని గెలిపించుకున్నట్టయితే మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది. ఎన్నో సంక్షేమ పథకాలతో, ఎన్నో కార్యక్రమాలతో, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటుంది. అందులో భాగంగానే ముఖ్యంగా కల్వకుర్తి పట్టణాన్ని కూడా ఎన్నో కార్యక్రమాలు తోని ఇక్కడ సీసీ రోడ్లు కావచ్చు, చాలా స్కూల్ బిల్డింగ్స్ కావచ్చు, చాలా పెద్ద ప్రాజెక్టులు కావచ్చు, ఏదైనా సరే కల్వకుర్తి ప్రాంతాన్ని మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారు, అట్లాగే స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ నిధులు తీసుకొచ్చి అధిక అంటే ఎంతో అభివృద్ధి దిశగా ముందుకు సాగుతున్న తరుణంలో ఏదైతే మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారంలో చివరి రోజు అయినటువంటి ఈ రోజు ఈ ప్రచారంలో మంత్రి జూపల్లి కృష్ణారావు గారు పాల్గొంటూ ఇక్కడ స్థానిక ఏదైతే మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి బృంగి రత్నమాల ఆనంద్ కుమార్ గారిని, అట్లాగే ఇరవై రెండు వాళ్ళ కౌన్సిలర్ అభ్యర్థులను కూడా భారీ మెజార్టీతో గెలిపించినట్టు అయితే కల్వకుర్తికి మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లే ఆలోచన చేస్తుంది. సో ఏదైతే మీరు గతంలో కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అధిక మెజార్టీతో ఇచ్చి మీరు గెలిపించినట్టయితే ఎంత అభివృద్ధి జరిగిందో, అట్లాగే మీరు మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిని కూడా గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున కూడా ఈ రోజు ఆయన బైక్ ర్యాలీ మొదలు పెట్టారు. ఏదైతే మాజీ చైర్మన్ మన యడ్మ సత్యం గారి ఆధ్వర్యంలోనే, అట్లాగే మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారి సమక్షంలోని కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ నాయకులు కూడా ఈ రోజు ఆ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ రోజు చివరి రోజు కావడంతో మనకి ఏదైతే ఐదు గంటల వరకు ప్రచార సాధనాలు కానీ, ప్రచార రథాలు కానీ, మైక్ సౌండ్ కానీ, డీజే సౌండ్ కానీ, జెండాలతోని ప్రచార సాధనాలు కానీ ఏదైతే ఐదు గంటల వరకు ప్రచారం ముగిసింది. సో అలాంటి చివరి రోజులో ఈ రోజు కూడా పెద్ద ఎత్తున ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద ఎత్తున కూడా హోరాహోరీగా ప్రచారం చివరి ఘట్టంలో ఉన్నారు. ఇప్పటికే బాంబులతోని ఇటు టపాకాయలు కాల్చుకుంటూ పెద్ద ఎత్తున కూడా జెండాలు ఊపుకుంటూ డీజే సౌండ్లతోని అంబేద్కర్ బొమ్మకి పూలమాలలు వేసి మరీ ముందుకు ర్యాలీగా సాగారు. సో ఏదైనా ఈ రోజు ఏదైతే మనకు పదకొండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికలు కూడా ఈ రోజు మార్నింగ్ ఏదైతే ఎస్పీ గారు ఏదైతే పోలింగ్ బూత్లను కూడా పర్యవేక్షించడం కూడా జరిగింది. మనకు నాగర్ కర్నూలు ఎస్పీ గారు, అట్లాగే కల్వకుర్తి డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇట్లా మండల అధికారులు కూడా పెద్ద ఎత్తున కూడా పోలింగ్ కేంద్రాలను కూడా పర్యవేక్షించడం జరిగింది. సో రేపు పదకొండు పదకొండవ తారీఖు జరగబోయే ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలను కూడా అన్ని విధాలుగా అన్ని ఏర్పాట్లని సిద్ధంగా ఉన్నామని ఇటు మనకు ఏదైతే ఎస్పీ గారు, ఇక్కడ కమిషనర్ గారు, ఇట్లయితే డిఎస్పీ గారు కూడా ఈ రోజు ఈ పర్యవేక్షణలో భాగంగా పాల్గొనడం జరిగింది. సో ఏదైతే ఈ రోజు ప్రచారంలో చివరి రోజు అయినటువంటి పార్టీ, గతంలో బీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఆ పార్టీ నాయకులు ప్రజలకు చెప్పుకునే ఆలోచన చేస్తారు. దాదాపుగా పదిహేను రోజుల నుంచి ఎన్నికల ప్రచారంలో ఓరా ఓరిగా సాగింది. మీరా నేనా అన్నట్టుగా ప్రచారంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, వీళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, వాళ్ళు ఇట్లా చేస్తారు, వీళ్ళు ఇట్లా చేస్తారు. సో ఎవరైతే మీరు చివరికి మమ్మల్ని మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా గెలిపించి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేయాలని ఎవరికి నచ్చిన నాయకులు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. ఏదైతే కల్వకుర్తి మున్సిపల్లో దాదాపుగా ఇరవై రెండు వాళ్ళకు సంబంధించిన ఎన్నికలు రేపు పదకొండవ తారీఖు జరగబోతున్న సందర్భంగా ఈ రోజు తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ప్రచారం ముగుస్తుంది. సో చివరి రోజున అటువంటి అయినటువంటి ప్రచారంలో భాగంగా ఇటు బీఆర్ఎస్ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థులు, అట్లాగే చైర్మన్ అభ్యర్థులు, అట్లాగే కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థులు, సారీ అట్లాగే మున్సిపల్ చైర్మన్లు అభ్యర్థులు కూడా పెద్ద ఎత్తున కూడా ఈ రోజు ప్రచారంలో పాల్గొన్నారు. సో చూడాలి మొత్తానికి కల్వకుర్తిలో రేపు పదకొండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎవరికి పట్టం కడతారు, ఎవరు ఏ నాయకుని ఎన్నుకుంటారు, ఎవరు ఒకవేళ చైర్మన్ అభ్యర్థిని ఎన్నుకొని అభివృద్ధి దిశగా ముందుకెళ్తారో చూస్తుండాలి. మొత్తానికి ఇదండి గ్రౌండ్ రిపోర్ట్. చూస్తూనే ఉండండి MeeTV news. నేను ప్రసాద్.